హలో అండి, అందరికీ శుభోదయం. శ్రావణ మాసంలో వచ్చిన తొలి మంగళవారం మంగళ గౌరీ వ్రతం కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు నాగుల పంచమి అండి. చాలా విశేషమైన రోజు అని చెప్పచ్చు. ఎందుకంటే నాగుల చవితి రోజు ఎన్ని దోషాలు ఉన్నా మనం పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ చేయడం ద్వారా అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. ఏమి దోషాలు, కాలసర్ప దోషాలు, నాగదోషాలు ఉన్నా కూడా అన్నీ కూడా తొలగిపోయే రోజు ఈ రోజేనండి. తప్పకుండా ఖచ్చితంగా ఇలా దోషాలు ఉన్నవారు లేనివారు అందరూ కూడా వీలు కుదిరితే మీ దగ్గరలో ఉన్న పుట్ట దగ్గరకు వెళ్ళి పూజ చేయటం చాలా మంచిది. శ్రావణ మాసంలో వచ్చిన మొదటి మంగళవారానికి చాలా విశేషత ఉంటుందండి. అదేవిధంగా ఈరోజు నేను చేసుకున్న పూజా విధానం, నా వీడియోస్ అన్నీ కూడా చాలా సింపుల్గా ఉంటాయండి. గ్రాండ్ లుక్ అయితే ఉండవు. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇదే చాలా అనిపిస్తుంది, చాలా పెద్దగా అనిపిస్తుంది. మేమైతే మిడిల్ క్లాస్ కాబట్టి మాకు తగ్గట్టు, నాకు ఇష్టమైనట్టు నేను పూజ అనేది చేసుకుంటాను. నా పూజా విధానం ఒకరికి నచ్చుతుంది, మరొకరికి నచ్చదు. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. మీకు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు ఉదయం లేవగానే నేనైతే ఇలా ముగ్గు అయితే పెట్టేస్తానండి. పసుపుతో ముగ్గు పెట్టి కుబేర ముగ్గు వేశాను, తామర పువ్వుల ముగ్గు, అదేవిధంగా గుమ్మాన్ని ఇలా అందంగా అలంకరించుకున్నాను. నా ముగ్గు ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. ప్రత్యేకమైన రోజుల్లో, విశేషమైన రోజుల్లో, శుక్రవారం, మంగళవారం పండగ సమయాలలో మనం ఇలా అందంగా ముగ్గు వేయడం ద్వారా లక్ష్మీదేవి కిందింట్లో ఉన్న పైకి వచ్చేస్తుందండి ఖచ్చితంగా మాత్రం. నిజం చెప్తున్నా, ఇంత మంచిగా ఉంటే లక్ష్మీదేవి రాకుండా ఉంటుందా చెప్పండి. ముగ్గుతోనే మనకు ఒక పాజిటివ్ వైబ్స్ అనేటివి ఖచ్చితంగా వచ్చేస్తాయి. ఈరోజు మా ఆయన అయితే బతిమలాడి వీడియో తీపిచ్చుకున్నాను. నార్మల్గా అయితే వీడియో అస్సలకి తీయరు, నా వర్క్స్ నాకున్నాయి కదా అని అంటాడు. ప్లీజ్ తీయండి అని చెప్పి అయితే తీశాను. ఇలా తీస్తుంటే సడన్గా నాకైతే నవ్వు వచ్చేసింది. అందుకనే అలా స్మైల్ ఇచ్చి అయితే నేను తీస్తూ ఉన్నారని నేను ముగ్గైతే వేస్తున్నాను. ప్రతిరోజు రాత్రి అయితే ఈ ముగ్గు వేయాలి, వాకిట్లో ఇలా పూజ చేసుకోవాలి, ఇలా పనులు పూర్తయిపోతాయి అనుకుంటూ పనుకుంటాను. పిల్లల వల్ల రాత్రి నిద్రపోయేటప్పటికైతే 12 అయిపోతుందండి. ఇంకా ఉదయం లేచి హడావిడిగా గబగబా అన్నీ చేసుకునేటప్పటికైతే ఒక ముగ్గుపోయి మరొక ముగ్గు వస్తుంది. కానీ పక్కాగా అన్నీ కూడా బాగా జరుగుతాయండి. మనస్ఫూర్తిగా పాజిటివ్ వైబ్స్తో హడావిడి లేకుండా నా లైఫ్ రొటీన్ అయితే కంటిన్యూ అయిపోతూ ఉంటుంది. ఇలా అయితే వేశానండి. అమ్మవారి పాదాలు అయితే మొదటగా వేసి పసుపు పూసి ఇలా సింపుల్గా ముగ్గు అయితే పెట్టాను. ఖచ్చితంగా ముగ్గు ఎలా ఉంది అని అయితే కామెంట్ చేయండి. ఈరోజైతే ప్రత్యేకంగా బియ్య పిండితో ముగ్గేస్తున్నానండి. లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు శ్రావణ మాసం కాబట్టి ముగ్గు పిండితో అనేది ముగ్గు వేయట్లేదు, నేను బియ్య పిండితోనే వేస్తున్నాను. గడప దగ్గర కూడా బియ్య పిండితోనే వేస్తాను, అందుకే అంత కలగా ఉంటుంది. ముగ్గు పిండితో వేస్తే ముగ్గు పక్కాగా వస్తుంది, కానీ మనకు బియ్య పిండితో వేయటం చాలా ప్రత్యేకం, స్పెషల్ అని కూడా చెప్పచ్చు. మీ అందరికీ తెలిసిందే కదా. ఇంకొక విషయం ఏంటి అంటే, మంగళవారం మంగళగౌరి వ్రతం చేసుకునేవారు చేసుకోవచ్చు, చేయలేని వారు నార్మల్గా ఇంట్లో మనం ఎలా పూజ చేసుకుంటామో అలానే చేసుకోండి. లేదు మేము ప్రే చేసుకోవాలి అనుకునేవారు ఒక పసుపు ముద్దతైనా చేసుకోవచ్చండి. అమ్మవారిని పెట్టుకొని అందరూ చేస్తున్నారు, ప్రత్యేకంగా పూజలు చేస్తున్నారు అని మనం చేసుకోవాల్సిన అవసరం లేదు. వ్రతం చేపట్టేవారు మాత్రమే చేపట్టండి. యూట్యూబ్స్లో వీడియోస్ చూసి వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అని చెప్పి మీరు కూడా ఆర్భాటాలకు వెళ్ళకండి. మన స్థాయి చూసుకొని మనమైతే పూజ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి కావాల్సిన ఐటమ్స్ కూడా చాలా ఉంటాయి. హస్బెండ్ని అడిగి ఫోర్స్ చేసి ఇలా అస్సలు చేయకండి. ఇష్టం ఉంది అనుకుంటే, మేము చేసుకోగలము అనుకుంటే మీరు కొత్తగా చేసుకునే వాళ్ళైనా చేసుకోవచ్చండి. అదేవిధంగా వరలక్ష్మి వ్రతం కూడా నేను ఈ వీడియోలో షేర్ చేయాలి అనుకుంటుంది ఏంటి అంటే, వరలక్ష్మి వ్రతం 50 రూపాయలతో కూడా మనం చేసుకోవచ్చండి. ఏంటి షాక్ అవుతున్నారా? నిజంగా అండి, నేను మా ఊరు దగ్గర అదేవిధంగా హైదరాబాద్లో చూసిన తేడా డిఫరెన్స్ అయితే మీకే చెప్తాను. అప్పుడు మీకు ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి, మీ బడ్జెట్కి తగ్గట్టు చేసుకోండి. మా ఊరులో అయితే 50 రూపాయలతో వరలక్ష్మి వ్రతం అయితే చేసేస్తారు. 50 రూపాయలతో అంటున్నాను కదా అని అస్సలు అనుకోకండి. ఇప్పుడైతే నేను అమ్మ తీసిచ్చిన శారీ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకొని అయితే సింపుల్గా అయితే రెడీ అవుతున్నాను. ఎలా రెడీ అవుతానో మీరే చూడండి. దానితో పాటు నేను వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన ఐటమ్స్ మొత్తం కూడా మీకు చెప్తానండి. ఇలా చెప్పిన తర్వాత అంటే వరలక్ష్మి వ్రతం 50 రూపాయలతో అని చెప్పాను కదండి. ఒక టెంకాయి 30 రూపాయలు, కడ్డీలు, కర్పూరం, అదేవిధంగా మనకు గంధము, అరటి పండ్లు ఇవన్నీ కూడా మనకు 50 రూపాయలకు వచ్చేస్తాయండి. మా ఊరిలో అయితే వరలక్ష్మి వ్రతం అనగానే ఏ ఆర్భాటాలు ఉండవు. మార్నింగ్ లేవగానే వాకిట్లో ముగ్గు పెట్టి పసుపు కుంకుమ రంగులతో అలంకరిస్తారు. ఇంకా తోరణాలు అంటే మామిడి తోరణాలు కట్టరు, వేప తోరణాలు కట్టరు. ఉన్నవాళ్ళు కట్టుకుంటారు, లేని వారైతే నార్మల్గా అయిపోయి ఇల్లు వాకిలికి తడిబట్ట పెట్టుకొని తలారా స్నానం చేసి పసుపు నీళ్ళు చల్లుకొని ఇంట్లో లక్ష్మీదేవి పటం ఉంటే లక్ష్మీదేవి పటానికి బొట్లు పెట్టేవాళ్ళు పెడతారండి. పెట్టలేని వారు అయితే లక్ష్మీదేవి పటం వద్దకు వెళ్ళి ఇలా మనం 50 రూపాయలకి పూజా సామాగ్రి కొనుక్కున్నాం కదా, ఇవన్నీ పెట్టి అరటి పండ్లు కూడా ప్రసాదంగా పెట్టి అయితే టెంకాయ కొట్టుకుంటారు. పానకం పెట్టేవాళ్ళు పెడతారు, లేకపోతే లేదండి. మా ఊరిలో చేసుకున్న పూజ అయితే ఇది. పెళ్ళి కాక ముందు నుంచి చిన్నప్పటి నుంచి నేను చూస్తున్న విధి విధానాలు ఇవండి. మా ఇంట్లో మా అమ్మ చేసేది కూడా ఇదేను. పొంగళ్ళు పెట్టుకున్న వారు పెట్టుకుంటారు, లేదు అనుకుంటే అరటిపళ్ళు పెట్టాం కదా అని అయితే కామ్గా అయిపోతారండి. తర్వాత గుడికి వెళ్ళేవారు వెళ్తారు. కొత్త పటం తేవటం, అమ్మవారు ఫేస్ తేవటం కానీ, బంతిపూలతో ఇల్లును అలంకరించటం కానీ, 3 రకాలు 5 రకాలు నైవేద్యాలు అమ్మవారికి సమర్పించటం కానీ, కొత్త చీరలు కొత్త జాకెట్ ముక్కలు కొనడం కానీ, అదేవిధంగా వాయనాలు ముత్తైదులకి ఇవ్వడం కానీ, ఇలాంటివి ఏమీ మా ఊర్లో జరగవండి. సీరియస్గా చెప్తున్నాను, నమ్మినా నమ్మకపోయినా ఇది నిజమండి. మా ఊర్లో కోడళ్ళు లక్ష్మీదేవి పటం తెస్తారు కదా, దానికైతే టెంకాయ కొట్టుకొని అమ్మవారికి దండం అయితే పెట్టుకుంటారు. అలా పెట్టుకున్న లక్ష్మీదేవి అనుగ్రహం కటాక్షం అయితే మనకు కలుగుతుంది, మన సమస్యలను అమ్మ తీరుస్తారు. అదేవిధంగా అక్కడి నుంచి పెళ్ళైన తర్వాత మేము ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే మా ఇంట్లో అయితే ఏ పటం లేదండి. సాయిబాబాది క్యాలెండర్లో చిన్నది అయితే ఉంది, మీకు పూజా గదిలో పెట్టున్నాను, చూపిస్తాను. అలాంటిదైతే ఉంటే అమ్మ పూజా సామాగ్రి కొనిచ్చినప్పుడు వాటితో అయితే సాయిబాబాది చిన్న క్యాలెండర్ది అయితే పెట్టుకొని పూజ చేశాను. నెక్స్ట్ వచ్చి 2000 రూపాయలు పెట్టి ఒక నెల తర్వాత అయితే మేము వెంకటేశ్వర్ల స్వామిది, లక్ష్మీదేవిది, గణపయ్య ఉండే ఫోటో, ఇప్పుడు నేను పూజ చేస్తుండే ఫోటో అయితే తెచ్చుకున్నాము. కంటిన్యూగా నేను అందులోనే పూజ చేస్తానండి. అలా వచ్చిన తర్వాత ఇక్కడ చూడటం నాకు చాలా బాగా అనిపించింది. హైదరాబాద్లో చేస్తున్న వారు తెలంగాణలో అయితే వరలక్ష్మి వ్రతం మంచిగా చేస్తారండి. అమ్మవారి ఫేస్ తెచ్చుకొని, అమ్మవారు కాళ్ళు చేతులతో బాడీ మొత్తం తెచ్చుకొని, లేదు అమ్మవారుగానే అమ్ముతారు, అలా తెచ్చుకొని అయితే పూజ చేస్తుంటారు. నైవేద్యాలు 11 నైవేద్యాలను పెట్టడం, 9 మందికి ముత్తైదులకు వాయనాలు ఇవ్వటం, అదేవిధంగా ఇంట్లకి బంతిపూలతో అలంకరించటం, ఇలా చాలా అంటే చాలా రకాలుగా తెలంగాణ పద్ధతులు అయితే వరలక్ష్మి వ్రతం చేస్తుంటే నేనే ఆశ్చర్యపోయాను. అమ్మవారి ఫేస్ చూసి కూడా ఆశ్చర్యపోయాను. ఇలా వరాహి అమ్మకి కూడా చాలా రకాలుగా పూజలు అయితే చేస్తూ ఉంటారండి. ఇలా చేస్తే నాకు చాలా మంచిగా అనిపించింది. మా సైడ్ అయితే వరలక్ష్మి వ్రతం చేయరు కదా, ఇక్కడ చేస్తున్నారు. అది కాక శుక్రవారం శుక్రవారం అమ్మవారిని ప్రత్యేకంగా పూజించడం, ఇలా ఫేస్ తెచ్చుకోలేని వారు పటం తెచ్చుకొని పూజించడం, అదేవిధంగా చుట్టుపక్కల వాళ్ళని పిలిచి భోజనాలు పెట్టడం, ఇలాంటివన్నీ నాకు మంచిగా అనిపించే. మా ఊర్లో ఇలా ఎందుకు చేయరు అయితే అని అనుకున్నానండి. నేను కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత అలవాటు లేకపోయినా పెళ్ళైన కొత్తల్లో బాబు పుట్టిన తర్వాత అయితే నేను ఒక్కసారి అమ్మవారి ఫేస్ తెచ్చి వరలక్ష్మి వ్రతం చేసుకున్నానండి. ఆ రోజు నాకు తగ్గట్టయితే నేను చేసుకున్నాను. ఆల్రెడీ వీడియో కూడా ఉంది. అదేవిధంగా మీ స్థాయికి తగ్గట్టు మీరు ఎంతలో చేసుకోగలరో అంతలోనే చేసుకోండి. మీరు హస్బెండ్స్ని ఇబ్బంది పెట్టి యూట్యూబ్లో చూసాము, వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు అని కాకుండా మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి. అదేవిధంగా ఉన్న దానిలోనే సర్దుకుపోవటం అనేది నేర్చుకోవాలి కదా. కొత్త బట్టలు అందరూ తీసుకుంటున్నారు, మనము తీసుకొని వేసుకోవాలి అని ఏం లేదండి. వరలక్ష్మి వ్రతం రోజు పటం పెట్టుకునే వాళ్ళు పటం పెట్టుకోండి. లేదు విగ్రహం అంటే అమ్మవారి రూపం తెచ్చుకొని పెట్టుకునే వాళ్ళు అలా అయినా పెట్టుకోండి. లేదు ఇంట్లోనే పటం మాకు అంతా కలిసి ఉంది అనుకుంటే అందులోనే మీరు పూజ అనేది చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా లక్ష్మీదేవి అనుగ్రహం మనకు ఎల్లప్పుడూ ఉంటుందండి. అమ్మ మనతో ఎప్పుడూ కూడా ఉంటుంది. అమ్మకి ఏంటి, ఇంట్లో పాజిటివ్ వైబ్స్ కనిపించాలి, గొడవలు కనిపించకూడదు, సంతోషంగా ఉండాలి, ఇలా మన ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఇలా ఉంటేనే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేస్తుందండి. ఆ తర్వాత మీరు వరలక్ష్మి వ్రతం రోజు ఉదయాన్నే లేయండి. తెల్లవారుజామున లేచి అమ్మకి బ్రహ్మముహూర్తంలో పూజ చేయడం ఎంతో ప్రత్యేకం కదా. ఉదయాన్నే లేచి మీరు ఇల్లు వాకిలు మొత్తం శుభ్రం చేసుకుని తడిబట్ట పెట్టుకొని తలార స్నానం చేసి ఉన్న దాంట్లోనే మీకు కొత్త చీర ఆల్రెడీ ఉంటుంది కదండి, ఆ దానినే ముందు రోజు శుభ్రంగా ఉతికి పెట్టుకొని ఆ తర్వాత పసుపు నీళ్ళను చల్లుకొని చీర మీద తలార స్నానం చేసి ఇలా కొత్త డ్రెస్ వేసుకొని మీరైతే పూలు పెట్టుకొని గాజులు వేసుకొని ఇలా బొట్లు పెట్టుకొని మీకు నచ్చినట్టు మేము టెంకాయ కొట్టుకోగలము ఇలానే చేసుకుంటాము అనుకుంటే సింపుల్గా చేసుకోండి. అలా చేసుకున్న లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దయచేసి హస్బెండ్ మాత్రం ఇబ్బంది పెట్టకండి. ఈ వ్రతాలు ఉన్నాయి, ఆ పూజలు ఉన్నాయి, ఇంత డబ్బు కావాలి అని. డబ్బు ఎలాగైనా సంపాదిస్తామండి, ఖర్చు పెట్టడం కూడా ఎలా అయినా ఖర్చు పెడతాం. అది ఒక రోంత మనం సేవ్ చేస్తే పిల్లలకి కూడా ఉంటుంది. అందరూ అనుకోవచ్చు ఎక్కువ మాట్లాడుతున్నాను అని, ఇది ట్రూత్ అండి. మా ఇంట్లో జరిగే విషయాలు చెప్తున్నాను. నాకు తగ్గట్టయితే నేను చేసుకుంటాను. నా దగ్గర ఒకప్పుడు డబ్బు ఉండింది కాబట్టి నేను అమ్మవారి రూపు తెచ్చుకొని అయితే అందంగా నైవేద్యాలు పెట్టుకున్నాను. ఇప్పుడు చాలా సింపుల్గా అయితే నేను చేసుకుంటున్నాను కాబట్టి అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. చీర పెట్టుకోగలము అనుకుంటే అమ్మవారికి చీరలు పెట్టండి. జాకెట్ ముక్క పెట్టినా అమ్మ సంతోషపడుతుంది. అదేవిధంగా ముత్తైదులకి వాయనం ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు. ఇవ్వలేని వారు అమ్మవారి పటం ముందే ఒక జాకెట్ ముక్క పెట్టండి. అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. 50 రూపాయలతో వ్రతం చేసిన, 100 రూపాయలతో వ్రతం చేసిన, 3000 రూపాయలతో వ్రతం చేసిన అమ్మవారి అనుగ్రహం 3000 రూపాయలు పెట్టి చేసిన వారికి ఉంటుంది, మనకు ఉంటుంది. నేనైతే ప్రతి మంగళవారం శుక్రవారం ఇలానే చేసుకుంటానండి. సింపుల్ పూజా విధానం. మా హస్బెండ్ని ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టను. ఉన్న దానిలోనే సర్దుకొని పూజ చేసుకుంటాను. అలాంటి వారింట్లో కూడా లక్ష్మీదేవి ఉంటుంది, పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, డబ్బు ఉంటుంది. డబ్బు లేని పక్షంలో కూడా రాబోయే రోజుల్లో డబ్బు అనేది ఖచ్చితంగా ఉంటుందండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకున్నాను. లేదు కొత్తగా చేసుకునే వారి దగ్గర డబ్బు అంటే మేము చేసుకోగలము అనుకుంటే చేసుకోండి, కానీ మీ తగ్గట్టు అయితే చేసుకోవడం చాలా మంచిదండి. అంతేకాని తమ్నైల్లో చూపించింది కదా 50 రూపాయలతో వరలక్ష్మి వ్రతం అనింది కదా అని అస్సలు అనుకోవద్దు. ఎవరికి స్థాయికి తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారు. మా ఊర్లో డిఫరెన్స్, ఇక్కడ డిఫరెన్స్ మీకు చెప్పాను కదండి. అక్కడ నుంచి ఇక్కడికైతే నేను చాలా మారాను, చాలా మార్పులు అయితే వచ్చాయండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను. నేనైతే స్టూల్ ఎక్కి మరీ పూజ చేయాలండి, నాకు అందదు కాబట్టి ఇలా స్టూల్ ఎక్కి మరీ సింపుల్గా మంగళవారం రోజు నేను ఇలా అయితే కొత్త చీర కట్టుకొని అందంగా అమ్మవారికి పూలనైతే అలంకరించుకొని కామాక్షి దీపం అయితే వెలిగించుకున్నాను. అదేవిధంగా ఖర్జూరం అయితే నైవేద్యంగా పెట్టాను. ఇందాక చెప్పాను కదా సాయిబాబా పటం అని, అదేనండి. దానితో మేము ఇలా అయితే చేసుకున్నాము. టోటల్గా ఇదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి కూడా సేవ్ చేయడం వల్ల వాళ్ళు బడ్జెట్ను కూడా తగ్గించిన వారు అవుతారండి ఖచ్చితంగా. నేను ఇలా అయితే పూజ పూర్తయిన తర్వాత ఇడ్లీ దోశ అయితే చేశానండి పిల్లలకి. ఇద్దరు పిల్లలు కూడా మంచిగా తిన్నారు, మేము తిన్నాము, హ్యాపీగా అయితే ఉన్నామండి. మీరు కూడా ఇలానే హ్యాపీగా సంతోషంగా అష్టైశ్వర్యాలతో కలిగి ఉండాలి అని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. వరలక్ష్మి వ్రతం మంగళవారం పూజ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you, thank you so much.